హాయ్, నేను సంగీత. ఇవాళ పచ్చి పసుపు కూర చేస్తున్నాను. చలికాలంలో చాలా బాగుంటుంటది. మన కఫం గట్టా ఏదో కడుపులో ప్రాబ్లంగా ఉంటుంది, అది కూడా పోతూనే ఉంటుంది. అందుకే మేము తింటాం. ఇది చాలా బాగుంటుంటది. టేస్ట్ సింపుల్గా టేస్ట్గా చాలా బాగుంటుంది. పసుపు గ్రైండ్ చేసేసి నెయ్యిలో కానీ నూనెలో కానీ ఇలా ఫ్రై చేయాలి. పేస్ట్ కోసము ఏ సరుకు కావాలి చూపిస్తున్నాను. టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, వెల్లుల్లిపాయ, అల్లం ఉంటే అల్లం కూడా వేసేయండి. ఏ మొత్తం పేస్ట్ చేసేసి చూపిస్తున్నాను. ఒక ఉల్లిపాయ, ఒక పెద్ద వెల్లుల్లిపాయ, 2 మిరపకాయ, 2-3 టమాటాలు, ఇవన్నీ పేస్ట్ చేయాలి. ఇలా పేస్ట్ చేయాలి. ఆ పేస్ట్ చేసిన తర్వాత ఒక కప్ పెరుగు తీసుకొని అది ఫ్రై చేయాలి. ఒక కప్కి ఒక కప్ నెయ్యి కావాలి ఉంటుంది. మీ ఇష్టం ఉంటే నూనెలో కూడా చేసేచ్చు. వేడైన తర్వాత ఒక కప్ పెరుగు తీసుకొని ఆ పెరుగు దీనిలో వేయాలి. నిమిషం 15 నిమిషం ఇలాగా తిప్పుతూనే ఉండండి, లేకపోతే నీళ్ళు ఇలాగా వచ్చేస్తున్నాను. ఆ పేస్ట్ కూడా దీనిలో వేయాలి. పేస్ట్ వేసిన తర్వాత 2 మినిట్స్ ఫ్రై అయ్యాక ఆ పసుపు వేయాలి. టేస్ట్ లాగా ఉప్పు, కొంచెం కారం, మీ టేస్ట్ లాగా కారం వేయండి. ఇంకా కొంచెం 15 మినిట్స్ ఫ్రై చేయండి. 15 మినిట్స్ తర్వాత ఈ కూర రెడీ అయిపోతుంది. ఇదిగో చూడండి, నూనె నెయ్యి ఏదో పైన వస్తే ఇలాగా రెడీ అయిపోయినా ఉంటుంది. చపాతీతో కానీ అన్నంలో కానీ తినొచ్చు. మనం స్టోర్ చేసొచ్చు. అన్న రోజు పెట్టిన 10 రోజు 15 రోజులు దాకా వాడవచ్చు. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి.